సుమిత్ర మీదఒట్టువేసి దీప మీ కన్న బిడ్డని చెప్పిన కార్తీక్, జ్యోత్స్నకు ఊహించని షాక్ ఇచ్చిన పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్ర మీదఒట్టువేసి దీప మీ కన్న బిడ్డని కార్తీక్ సుమిత్రకు ఎందుకు నిజం చెప్పేశాడు? జ్యోత్స్నకు ఊహించని షాక్ పారిజాతం ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ని వాళ్ళ ఇంటికి పిలిచి తెగ హడావిడి పెట్టేస్తారు ఇంట్లో వాళ్ళంతా. తీరా మోసి చూస్తే వాళ్ళు వచ్చింది శౌర్య బర్త్డే ఫంక్షన్కే వస్తారు. ఈ విషయం ముందే చెప్తే సరిపోయేది కదా అని చెప్పాను కానీ నువ్వు మమ్మల్ని సర్ప్రైజ్ చేసావు కదా బావా చెప్పకుండా, అందుకే తాత నీకేమీ చెప్పొద్దని చెప్పాడు అని చెప్పనేసరికి ఇంకా అంతా కూడా వస్తారు. శ్రీధర్ మాత్రమే వచ్చాడు కదా. అదేంటి నాన్న నువ్వొక్కడవే వచ్చావేంటి, పిన్ని చిన్నమ్మ వాళ్ళు రాలేదా అనగానే రాము అని చెప్పారు అనగానే అదేంటి రానని చెప్పడం ఏంటి, ఒరే కార్తిక్ నువ్వు ఫోన్ చేసి చెప్పరా స్వప్నకి అనగానే అలాగేనమ్మా అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళి ఫోన్ చేస్తాడు. ఏమైంది స్వప్న, బర్త్డే ఫంక్షన్కి రానని చెప్పావంట, అత్తేది మామయ్యేడి అని అడుగుతుంది అని చెప్పనేసరికి రానులే అన్నయ్య అని చెప్పనగానే నీ జాబ్ మీ కాశీ జాబ్ పోయిందనా, అదంతా వదిలేసేయ్, అవన్నీ పట్టించుకుంటామా ఏంటి, జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు ఏది జరగాలనుంటే అప్పుడు అలా జరుగుతుంది. నా కూతురు పుట్టినరోజుకి రావడానికి నిన్ను ప్రత్యేకించి ఇంటికొచ్చి బొట్టు పెట్టి మరీ పిలవాలా ఏంటి, అర్జెంటుగా కాశీని తీసుకుని మొత్తం నలుగురు కూడా రండి, దాసు మామయ్య చిన్నమ్మ నువ్వు కూడా బయలుదేరి రండి, అరగంటలో ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది, అరగంటలో మీరు ఇక్కడ ఉండాలి అని చెప్పాను కానీ లేదులే అన్నయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు, ఇప్పుడు కనుక రాకపోతే ఇంకా నేను నీతో మాట్లాడను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి అని చెప్పాను కానీ అన్నయ్య అర్జెంటుగా రమ్మని చెప్తున్నాడమ్మా, రాకపోతే ఇంకా మాట్లాడను అని చెప్తున్నాడు అని చెప్పాను కానీ కార్తీక్ ఏదైనా అన్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు, పద వెళ్దాం, ఎందుకు లేనిపోని బాధలు, ఏదైతే అదైంది, సొంత వాళ్ళే కదా ఏమవుతుంది అంటే ఒక మాట అంటారు. అయినా మీ తప్పేం చేశారు, ఎవరు చేయట్లేదు యాక్సిడెంట్లు, అందరూ చేసిన వాళ్ళే కదా, పదండి అని చెప్పి నలుగురు కూడా క్యాబ్ బుక్ చేసి నలుగురు కూడా బయలుదేరి వస్తారు. ఇంకా వీళ్ళు వాళ్ళు అంతా కూడా ఇంకా కార్తీక్ ఇల్లు చాలా హడావిడిగా ఉంటుంది. హడావిడిగా ఉండేసరికి ఇంకా పారిజాతం ఎప్పుడైతే కాశీదాసు వీళ్ళు వస్తారో, ఏంట్రా పోలీస్ స్టేషన్లోకి పెట్టారంట, మాకొక్క మాట కూడా చెప్పలేదు, ఏ నేనేమైపోయాను అనుకున్నావు అంటూ మాట్లాడేసరికి చెప్పకపోవడం ఏంటి, చెప్పాను కదా జ్యోత్స్నకు ఫోన్ చేసి చెప్పాను కదమ్మా అని చెప్పనేసరికి జ్యోత్స్న వంక చూస్తుంది. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జ్యోత్స్నకు ఫోన్ చేసి చెప్పావా అనగానే అవునమ్మా, కాశీని ఇలా స్టేషన్లో పెట్టారని, నువ్వు మాత్రమే హెల్ప్ చేయగలవు, కాశీని తీసుకురాగలవు అని చెప్పాను. కానీ జ్యోత్స్న వస్తాను అని చెప్పింది, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తీసుకొచ్చారా తీసుకురాలేదా అని ఒక్క మాట కూడా అడగలేదు.
చాలా బాగా పెంచావమ్మా నా కూతుర్ని, ఎంత దారుణంగా ఎంత స్వార్థంగా పెంచుతావని అస్సలు అనుకోలేదు. నా కూతుర్ని మార్చేసి చాలా పెద్ద తప్పు చేశావు. ఆ ఇంటికి అన్యాయం చేయడంతో పాటు నీ కొడుకుకి న్యాయం చేస్తున్నావు అనుకున్నావు. నీ కొడుకుకు కూడా అన్యాయమే చేశావు. ఒక మంచిగా పెరగాల్సిన బిడ్డని ఒక స్వార్థపరులాగా, ఒక దుర్మార్గం చేసే వ్యక్తిలాగా పెంచావు కదమ్మా. నిలువెత్తు స్వార్థపరురాల్ని బాగా తయారు చేశావు అని చెప్పి దాసు కాస్త అసహించుకుని వెళ్ళిపోతాడు. చిచ్చి, ఇది రోజు రోజుకి ఎంత దారుణంగా తయారవుతుందేంటి? అయినా నేను ఏ ఉద్దేశంతో దీన్ని ఇంటి వారసురాలుగా చేశాను? నా కొడుకుని, నా కొడుకు బిడ్డల్ని అందరినీ చూసుకుంటుందనే కదా. నా కొడుకునే ఇంత దారుణంగా మోసం చేసింది అంటే ఇది ఇంకెన్ని మోసాలు చేస్తుందో. కన్న తండ్రినే మోసం చేసిందంటే పెంచిన వాళ్ళని ఏదో ఒకటి చేస్తుంది ఇది. దీని ఆట కట్టించాలి. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టకూడదు. నాకు ఇంత బాధను మిగులుస్తుందంటే దీనికి చాలా స్వార్థం పెరిగిపోయింది. డబ్బు మీద పిచ్చితో రేపన్నా రోజున నన్ను ఏదైనా చేయడానికి కూడా వెనకాడది జ్యోత్స్న అని చెప్పి పారిచేత్తం అనుకుంటుంది. సుమిత్ర వస్తుంది కానీ కాంచనతో మాట్లాడదు. కాంచన గదిలోకి వెళ్ళిపోయేసరికి సుమిత్ర గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి నన్ను క్షమించు వదినా అని చెప్పనేసరికి, నేను నిన్ను క్షమించడమా? నేను మిమ్మల్ని క్షమించి అంత గొప్పదాన్ని కాదు. మనసులో కక్షలు, కోపాలు, ద్వేషాలు పెట్టుకుని కూతుర్లా అనుకున్న వ్యక్తి పెళ్ళి ఆగిపోవాలి అని మంగళసూత్రాలు దొంగతనం చేసే వ్యక్తుల్ని క్షమించి అంత మంచి మనసు నాకు లేదు అని చెప్పనేసరికి, నిజానికి ఆ రోజు ఏం జరిగిందంటే అనగానే, వద్దు వదిన, నువ్వు నాకు సంజాయిషీ చెప్తావేంటి? నువ్వు నాకు సంజాయిషీ చెప్పొద్దు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సంజాయిషీ చెప్పే పరిస్థితిలో మనం ఉండకూడదు. నేను ఎప్పుడు నిన్ను వదిన అంటూ ఒక మంచి స్నేహితురాల్లాగే అనుకున్నాను. కార్తీకు దీపమెడలో తాళి కట్టినప్పటికీ జ్యోత్స్నని పెళ్లి చేయము అని మీ అంతటా మీరే నాన్న అన్నయ్య ఇంటికొచ్చి మరీ చెప్పారు. మీ ఆయన చేసిన తప్పుకి పెళ్లి సంబంధాలు చేయమని చెప్పి ఆ క్షణమే నిర్ణయించుకున్నాను కార్తీక్కి వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని. మీ అంతట మీరే నిర్ణయాలు మార్చేసుకుని మీ అంతట మీరే మళ్ళీ నిర్ణయాలు చేంజ్ చేసుకుని పెళ్లి చేస్తామో చేసుకుంటామో అని మీరే నిర్ణయాలు తీసేసుకుంటే మాకెలా తెలుస్తుంది? అయినా కార్తీక్ జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు. ఎందుకో తెలీదు, కార్తీక్ జ్యోత్స్నని చేసుకోవడానికి ఎప్పుడూ ముందుకు రాలేదు. జ్యోత్స్నతో ఒక మరదలతో ఎలా ఉండాలో అలానే ఉన్నాడే తప్ప కాబోయే భార్య కదా అని ఎప్పుడూ క్లోజ్గా కార్తీక్ అయితే లేడు. ఎందుకంటే కార్తీక్కి జ్యోత్స్నను పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. కేవలం నా కోసం, నా సంతోషం కోసం జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ జ్యోత్స్న అంటే తనకి ఇష్టం లేకుండానే చివరికి దీప మెడలో తాళి కట్టాడు. తప్పో ఒప్పో దీపనైతే పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు బాగానే ఉన్నావు, తర్వాత ఏమైందో తెలీదు. దీప మీద స్వార్థంతోనో కోపంతోటో దీపను దూరం పెట్టడం చేస్తూ వచ్చావు. పోనీలే అనుకున్నాను, మా వదినికి కోపం ఉంది కదా అనుకున్నాను, కానీ ఎంత కోపం చూపిస్తావని అస్సలు అనుకోలేదు అనగానే, నా భర్తను చంపాలని చూసింది నీ కోడలు, ఎలా క్షమిస్తాననుకున్నావు? జన్మలో నీ కోడల్ని నేను ఎప్పటికీ క్షమించలేను అని చెప్పనేసరికి, నీ భర్తను చంపాలి అంటే మా అన్నను చంపాలి అని నా కోడలు అనుకుందంటే అసలు ఏం జరిగిందో ఏంటో నీకు తెలుసా? ప్రతి ఒక్కటి నా కోడలు నాకు చెప్తుంది. నా అన్నను చంపే ఉద్దేశం అసలు దీపకు లేదు. ఎవ్వరి ప్రాణాలు తీయాలనుకునే మనిషి కాదు. ముక్కు మోహం తెలియని నీ గురించి తన ప్రాణాలు అడ్డుపెట్టిన దీప అన్నయ్యని ఎందుకు కాల్చి చంపాలని చూస్తుంది? ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించావా? జ్యోత్స్నను చంపడానికి ప్రయత్నించిందా? జ్యోత్స్నే ఎదుటి వాళ్ళు ప్రాణాలు తీయకుండా ఉంటే చాలు, జ్యోత్స్నను ఎవరు ఏమీ చేయనవసరం లేదు. అయినా ఒకటి గుర్తుపెట్టుకో, నా కోడలు ప్రాణాలు పోసే మనిషే గాని ప్రాణాలు తీసే మనిషి కాదు. నీ కూతురే ప్రాణాలు తీసే మనిషి, అది నువ్వు అర్థం చేసుకోవదినా. నువ్వు దీపను చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పాను. కానీ దీపను తప్పుగా నేను అర్థం చేసుకుంటున్నానా? నా భర్త ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిన ఆ దుర్మార్గురాల్ని ఎప్పటికీ క్షమించను. ఈ ఇంటికి వచ్చాను అంటే కేవలం శౌర్య కోసమే. శౌర్య దీప బిడ్డే కావచ్చు, కానీ దానికి అన్యం పుణ్యం తెలియని పసిబిడ్డ. ఆ పసిబిడ్డ మీద ప్రేమతో మా మామయ్య గారు రమ్మని చెప్పారు కాబట్టి మళ్ళీ నేను ఇంట్లో అడుగు పెట్టాను. ఎవరో దేని గురించో నువ్వు నేను గొడవ పడడం నాకు ఇష్టం లేదు, అందుకే నీకు నేను క్షమాపణ చెప్పాలనుకున్నాను అనగానే, ఎవరో కాదు వదిన, తను నా కోడలు అనగానే, నీ కోడలు నీకు గొప్పేమో, నాకు కాదు. నేను ఎప్పటికీ దీపను క్షమించను. దీప అంటే నాకు ఎప్పటికీ అసహ్యమే. తన మొహం చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని చెప్పి దీప ఎప్పుడెప్పుడు నా కళ్ళ ముందు నుంచి దూరంగా వెళ్ళిపోతుందా అని నేను కోరుకుంటున్నాను. తన మొహం చూడడం కూడా నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా సుమిత్ర మాట్లాడిన కర్కసపు మాటలకు కార్తీక్ చాలా బాధపడతాడు. నా భార్య తల్లి నువ్వు, అది నీకు తెలియదత్తా, తెలియక నువ్వు ఇంతలా దీపం మీద శాపనార్థాలు పెడుతున్నావు. నువ్వింతలా శాపనార్థాలు పెడుతున్నావన్న విషయం దీపకు తెలిస్తే దీప తట్టుకోగలదా? దీప నిన్ను ఎంతగానో ఆరాధిస్తుంది. తల్లంటే పంచప్రాణాలు దీపకు. అలాంటి దీపను నువ్వు ఇంత దారుణంగా అసహించుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి కార్తీకు అనుకుని కళ్ళు నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగేసరికి వెనకాల దాసుంటాడు. ఈ మాటలు వినడం కోసమేనారా కార్తీక్ ఇన్ని రోజులు నిజం చెప్పకుండా ఉన్నావు? నువ్వు చెప్పకపోతే నేనే సుమిత్ర వదినకు దీపే నీ అసలైన కూతురని చెప్పేస్తాను, ఆలస్యమైతే అస్సలు చెయ్యను అని చెప్పనగానే, అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడదు కార్తీక్. నువ్వు గనక నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే, ఈ రోజు కాకపోతే రేపైనా సరే నువ్వు నిజం చెప్పేయాలి. నువ్వు గనక సుమిత్ర వదినకు దీపే నీ కన్న కూతురన్న విషయం చెప్పకపోతే మాత్రం నన్ను ఎవరూ కూడా ఆపలేరు. నేనే స్వయంగా ఆ ఇంటికి వెళ్ళి అందరి ముందు నిజాన్ని చెప్పేస్తాను. తర్వాత నీ ఇష్టం కార్తీక్. దీప ఇలా ప్రతి క్షణం బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. మా వదిన మనసులో దీపం మీద ప్రేమ పొంగాలి గాని దీపం మీద అసహ్యం పెరుగుతూ ఉంటే నాకు అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి దాస్ అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత సరే మామయ్య చెప్పేస్తాను, రేపు చెప్పేస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లో రేపు నువ్వు చెప్పేయాలి అని చెప్పాను కానీ అలాగే మామయ్య అని చెప్పి ఇంకా అన్న తర్వాత ఇంకా జ్యోత్స్న దగ్గరికి వస్తుంది పారిజాతం. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చేసరికి కాశీని పోలీసు స్టేషన్లో పెట్టారని, యాక్సిడెంట్ చేశారన్న విషయం నీకు తెలుసా అని చెప్పనేసరికి గ్రాని కొడుకు చెప్పినట్టున్నాడు. ఆ తెలుసు గ్రాని అని చెప్పనగానే మరి నీకు తెలిసినప్పుడు నాకెందుకు చెప్పలేదు అనగానే వాణ్ణి జైల్లో పెడితే నీకెందుకు చెప్పాలి అనగానే నీకు అసలు బొద్దుందా, వాడు నీ తమ్ముడన్న విషయం మర్చిపోయావా అనగానే వాడు నా తమ్ముడేంటి, నేను సుమిత్ర దశరథుల కూతుర్ని, నేను దాసు కూతుర్ని కాదు, దాసు కూతుర్నైతేనే కాశీగాడు నాకు తమ్ముడవుతాడు అని చెప్పి చాలా పొగరగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. పారిజాతానికి చాలా కోపం వస్తుంది. ఏంటి నువ్వు సుమిత్ర దశరథుల కూతురువా, నీకు బాగా పొగరు పెరిగిందే, ఏ చేతులతో అయితే నిన్ను తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టానో అదే చేతులతో నేను చేసిన తప్పుని మీ తాత ముందు కాళ్ళు పట్టుకుని మరీ నిజాన్ని బయట పెట్టేస్తాను, ఇంకా ఆలస్యం చేయను, ఇది చాలా ప్రమాదం, నువ్వు ఇలానే ఉంటే చాలా చాలా ప్రమాదంగా తయారవుతావు, రేపన్నా రోజున నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషిలా తయారవుతావు, నేను నిన్ను వదిలిపెట్టను జ్యోత్స్న, చెప్తాను నీ పని ఎలా చెప్పాలో అలాగే చెప్తాను అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకుంటుంది. ఇంకా రోజు బర్త్డే పార్టీలో అంతా కూడా చాలా సంతోషంగా శౌర్య బర్త్డే పార్టీ కదా, అక్కడ ఏ గొడవ జరగకుండా శివనారాయణ ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తూ అందరినీ కూడా కంట్రోల్లో పెడుతూ ఉంటాడు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన బొమ్మలు అందరూ కూడా గిఫ్ట్లు ఇచ్చేసేసరికి చాలా సంతోషపడిపోతుంది శౌర్య. శౌర్య సంతోషానికి అస్సలు అదుపు ఉండదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా ఫీల్ అయ్యేసరికి ఇంకా అంతా కూడా గిఫ్ట్లు ఇవ్వడం అంతా హ్యాపీగా జరిగిపోతుంది. ఇంకా జరిగిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే సుమిత్ర కాస్త గుడికి బయలుదేరేసరికి నేను తీసుకువెళ్తాను పెద్ద మేడం అని చెప్పనేసరికి రా అని ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. అత్త నీకొక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి సారీ మేడం అని ఎందుకు అనలేదో తెలుసా, నేను ఇప్పుడు నీ మేనల్లుడిగానే మాట్లాడుతున్నాను, నేను చెప్పేది నిజమో అబద్ధమో అనేది ఆలోచించొద్దు, నేను గుడిలో ఉన్నాను, ఖచ్చితంగా నిజమే చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ దేని గురించి అని చెప్పాను కానీ సరే నువ్వెలా రా అత్త అని చెప్పి ఇంకా సుమిత్రను ఎదురుగా కూర్చోబెట్టుకుని సుమిత్ర మీద ఒట్టు వేసి నీ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నువ్వు నా తల్లి తర్వాత తల్లి లాంటి దానివి. నేను మా అమ్మ దగ్గర ఎంత పెరిగానో నీ దగ్గర నేను అంతగా పెరిగాను. చిన్నప్పుడు నీ దగ్గరే నేను ఎక్కువ పెరిగాను. అందుకే నిన్ను నా తల్లిలా భావించి తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను. నువ్వు అనుకుంటున్నట్టు జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దాసు మామయ్య కూతురు. పారిజాతం చేసిన పనిదంతా పారుయే బిడ్డల్ని మార్చేసింది. నీ అసలైన కూతురు దీప అంటూ విషయం మొత్తం చెప్పుకొస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి కార్తీక్, నీ భార్యను నేను అసహించుకుంటున్నానని నా కూతురు అంటున్నావా అనగానే, నాకు తెలుసత్తా నువ్వు ఈ మాట అంటావని, అందుకే నీ మీద ఒట్టేసి చెప్పాను. తల్లి మీద ఒట్టేసి ఎవరు అబద్ధం చెప్పరు, అది నువ్వు అర్థం చేసుకో. నేనైతే నిజం ఇది అని నీకు చెప్పాను. నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం. దేవుని సన్నిధిలో తల్లి లాంటి నీ మీద ఒట్టేసి అబద్ధం మాత్రం చెప్పను. అయినా నేను అబద్ధం చెప్పనని నీకు బాగా తెలుసు అని చెప్పి కార్తిక్ కాస్త ఇంటికి తీసుకొచ్చేసరికి అప్పటికి పారిజాతం శివనారాయణ కాళ్ళు పట్టుకుంటుంది. పట్టుకునేసరికి ఏం తప్పు చేసావు పారిజాతం అనగానే, తప్పు ఇప్పుడు చేయలేదండి, 25 సంవత్సరాల క్రితం చేశాను. నేను చేసింది ఎంత పెద్ద తప్పో నాకు తెలుసు, కానీ ఆ తప్పు నేను ఎందుకు చేశానా అని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను. అందుకే నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని నాకు ఉన్న సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉన్నాను. కానీ నిజం మీకు తెలియాలి, చేసిన తప్పు చెప్పుకుంటే పోతుంది, పశ్చాత్తాపడ్డంలో చేసిన తప్పుకి పాపం పోతుంది అని అంటారు. అందుకే మీ కాళ్ళ మీద పడి మరీ నేను నిజాన్ని ఒప్పుకోవాలనుకుంటున్నాను అని చెప్పే అనేసరికి 25 సంవత్సరాల క్రితం చేశానని అంటుందేంటి గ్రాని అనుకుంటూ జ్యోత్స్న, గ్రాని ఏం చేస్తున్నావో నీకు తెలుసా అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా అప్పుడే సుమిత్ర కార్తిక్ ఇద్దరు గుమ్మం దగ్గరికి వస్తారు. నన్ను క్షమించండి, ఇది మీ మనవరాలనుకుంటున్నారా? మీ మనవరాల్ని నేను కొట్టాను అని అనుకుంటున్నారా? ఇది మీ మనవరాలు కాదండి, నా మనవరాలు, దాసు కూతురు, నా సొంత రక్తం. మీరు నన్ను పెళ్లి చేసుకున్నారే గాని ఏ రోజు భార్యగా నన్ను చూడలేదు. మీరు అలా చూడకపోవడంతో నేను మీ కుటుంబం మీద మీ మీద కక్ష పెంచుకున్నాను.
పెంచుకుని ఇంటికి వారసురాలు, ఈ ఆస్తంతటికి వారసురాలు, నా రక్తం నా వారసురాలే కావాలి అన్న ఉద్దేశంతో అదే సమయానికి నా కొడుకుకి కోడలికి పుట్టిన ఈ జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టి సుమిత్ర కూతుర్ని కాస్త తీసుకువెళ్ళి ఒక బస్ చంపేయమని చెప్పాను. నిజానికి ఆ అమ్మాయి చనిపోయిందని అనుకున్నాను. కానీ ఆ బిడ్డ ఎక్కడుందో ఎక్కడ పెరుగుతుందో దాసుకు తెలుసు. దాసుకు ఆ బిడ్డ గురించి మొత్తం తెలుసు. బిడ్డ ఎక్కడుందనేది కూడా తెలుసు. నేనప్పుడు చేసింది తప్పు కాదు అనుకున్నాను. కానీ ఇప్పుడు జ్యోత్స్న చేసే పనులకి నేను చేసింది ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. జ్యోత్స్న చాలా పాపాలు చేసింది. ఈ ఇంటి వారసురాలు కాకపోయినా ఈ ఇంటి వారసురాలుగా ఉండడం కోసం ఎన్ని తప్పులైనా చేయడానికి సిద్ధపడుతుంది. ఇప్పటి వరకు ప్రాణాలు తీసే ప్రయత్నాలు చేసింది కానీ ఎవరి ప్రాణాలు తీయలేదు. ఒకవేళ నేను చేసిన తప్పుకి ఎవరి ప్రాణాలైనా జ్యోత్స్న తీస్తే ఆ పాపం నాకే చుట్టుకుంటుందన్న భయంతోనే నేను చేసిన తప్పుని ఇప్పుడు మీ కాళ్ళ మీద పడి తప్పు ఒప్పుకుంటున్నాను. ఇక మీరు ఏ శిక్ష విధించినా నేను భరిస్తాను. నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేసినా భరిస్తాను. నేను అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు సర్దిద్దుకుంటున్నాను. జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, దాసు కూతురు. మీకేమైనా నిజాలు తెలియాలి అంటే దాసుని పిలిపించి అడగండి. నా కొడుకు దాసు అన్నీ నిజాలే చెప్తాడని మీకు బాగా తెలుసు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరు కూడా అలా ఆశ్చర్యపోతారు. జ్యోత్స్న మాత్రం వణికిపోతూ ఉంటుంది. ఎలాంటి పని చేసిందేంటి గ్రాని అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా దాసుకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాడు. ఇంకా శివనారాయణ అయితే దాసు ఫోన్ చేసి ఇంటికి రమ్మనగానే దాసు ఏమై ఉంటుంది, కార్తీక్ నిజం చెప్పమని చెప్పగానే చెప్పాడా, ఎందుకు పెద్ద ఆయన నన్ను ఇంటికి రమ్మంటున్నాడు అనుకుంటూనే ఇంటికి వచ్చేసరికి పారిజాతం అంటుంది, ఒరే దాసు నేను నిజం చెప్పేశాన్రా, ఎప్పటికప్పుడు నువ్వు తప్పు చేసావమ్మా తప్పు చేసావంటూ నన్ను తప్పుడు మనిషిలా చూసావు కదా నువ్వు, అందుకే నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా జ్యోత్స్న నీ కూతురన్న విషయం చెప్పేశాన్రా. మరి ఇంటి వారసురాలు ఎక్కడుందో శివనారాయణ గారికి చెప్పు చెప్పు అని చెప్పనేసరికి ఎవరో చెప్పనవసరం లేదత్తయ్య. ఏంటి దాసు, నా ఇంటి వారసురాలు నా కన్న కూతురు దీపే కదా అని చెప్పనేసరికి అవును వదిన, నీ కన్న కూతురు దీపే అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఎందుకంటే ఇక్కడ కార్తీక్ చెప్పిన స్టోరీకి ఇక్కడ పారిజాతం చెప్పిన స్టోరీకి బాగా సింక్ అవ్వడంతో కార్తీక్ తప్పు చెప్పలేదని, అంటే తన కూతురు దీప అన్న విషయం సుమిత్ర నమ్ముతుంది. ఏంటమ్మా సుమిత్ర ఏంటి నువ్వు అంటున్నావు అనగానే అవును మామయ్య, మన ఇంటి వారసురాలు నా కన్న బిడ్డ జ్యోత్స్న కాదు దీప అన్న విషయం కార్తీక్ నాకు ఇప్పుడే చెప్పాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు కూడా ఈ విషయం చెప్పేసరికి నాకు నిజమని అనిపించింది అని చెప్పనేసరికి, అంటే మరి ఎన్ని రోజులు పెత్తనం కోసం ఇవన్నీ చేసింది. జ్యోత్స్నకు కూడా ఈ నిజం తెలుసా అని చెప్పాను కానీ తెలుసమ్మా, జ్యోత్స్నకు ఈ విషయం ఎప్పుడో తెలుసు. జ్యోత్స్నకు దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసాకనే జ్యోత్స్న దీప మీద అటాక్లు మొదలుపెట్టింది జ్యోత్స్న. దీపను అంతం చేయడం కోసం అనగానే అవునండి, ఎన్నోసార్లు నాతో చెప్పింది, దీపను దీప బిడ్డను ఇద్దరినీ కూడా చంపేస్తాను, నాకు ఇంట్లో వారసురాలుగా నేను మాత్రమే ఉండాలి, నేను తప్ప ఇంటి వారసురాలుగా ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఎన్నోసార్లు నాకు చెప్పింది అంటూ చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజమా, ఇదంతా నిజమేనా అని చెప్పాను కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం లేదండి, నిజంగా చెప్తున్నాను అని చెప్పి ఇంకా మొత్తం విషయం చెప్పేసరికి ఇంకా అంతా కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. మరి ఇప్పుడు శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? పారిజాతం తను చేసిన తప్పుకి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది సరే, మరి పారిజాతం చేసిన తప్పుని క్షమిస్తాడా? జ్యోత్స్నని ఇంట్లో ఉండనిస్తాడా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీరు చూడగలుగుతారు. Thank you for watching.